నా పేరు సుదర్శన్. నేను తెలంగాణ ఆర్టీసీలో లీగల్ డిపార్ట్మెంట్ సూపరింటెండెంట్ చేస్తాను. నల్గొండలో చేస్తాను ఉద్యోగం నేను. అయితే నేను చిన్నప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నేను దేవుడి మీద నమ్మకం లేదు, హేతువాదిని, నాస్తికవాది కంటే ముందు హేతువాదిని, ఏది కూడా యాక్సెప్ట్ చేసేవాడిని కాదు. ఆ క్రమంలో నేను రకరకాల వీడియోలు, స్టాయిసిజం అని రకరకాల వీడియోలు వినేవాడిని. ఆ వింటున్న క్రమంలో ఆ వింటూ ఉంటూ ఉంటూ ఉంటే మధ్యలో జస్ట్ ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అనుకుంటా నేను, సార్ వీడియో ఒకటి వచ్చింది, ఒకటి విన్నాను. ఇంతకుముందు మిత్రుడు విప్లవ్ కుమార్ మాట్లాడినట్టుగా నేను ఎక్కువసేపు చూడను వీడియోను. అది వింటుంటే అది దాదాపు అది వన్ అవర్ ఎబో ఉంది. అది విన్నాను. అది విన్న తర్వాత అరే ఏంది సార్ ఈ కొత్తగా ఎగ్జిస్టెన్స్ psychology అనేది అని చెప్పి వింటున్న క్రమంలో అట్లా అట్లా రెగ్యులర్గా ఎవ్రీ మార్నింగ్ వాకింగ్ చేస్తున్న సందర్భంలో ప్రతిరోజు నేను ఆ వన్ అవర్లో ఉన్నటువంటి ఒకరోజు రెండు వీడియోలు మూడు వీడియోలు వింటూ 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 వినేవాడిని. నాకు చాలా ఇంట్రెస్ట్. అంటే సమాజంలో చాలా మందిలో ఇలాంటి జబ్బులు ఉన్నాయనే విషయం నాకు అప్పటిదాకా తెలియదు. అంతసేపు ఏదైనా వస్తే సైకాట్రిస్ట్ అనుకున్నాను తప్ప psychology అంటే అదే దాని తర్వాత ఏంటంటే నేను అదే విషయాన్ని మా ఇంటికి అప్లై చేసుకుంటే మా మాకు నాకు ఇద్దరు మగ పిల్లలు, అంటే మా ఇంట్లో కూడా ఇట్లాంటి ఇష్యూస్ ఉన్నాయనేది నాకు అప్పుడు సార్ వీడియోలు విన్న తర్వాత తెలిసింది. మా పిల్లలు కొంచెం కొంచెం ఒక రకంగా అన్నీ మాట్లాడలేను ఇక్కడ, అయితే కొంచెం ఇబ్బంది పెట్టినప్పుడు కూడా మా wife two and half years back ఆమె హార్ట్ ప్రాబ్లం వల్ల ఆమె భయపడుతున్నటువంటి హార్ట్ ప్రాబ్లం వల్ల చనిపోయింది. నేను కొన్ని తర్వాత నేను ఉద్యోగం చేస్తున్నాను, పిల్లలందరూ ఉద్యోగస్తులే, కానీ కొంచెం ఇబ్బందులు పెట్టారు. ఇబ్బందులు పెడితే అట్లా ఎట్లా దీని నుంచి ఓవర్కమ్ కావాలనేది నేను చాలా సఫర్ అయ్యాను. సార్ వీడియోలు విన్న తర్వాత నేను చిన్నగా మా మా పిల్లలకి చెప్పాను. ముందుగా మా ఒక అమ్మాయి కోడలు పంపించాను. ఫస్ట్ కౌన్సిలింగ్లోనే తను చాలా రియల్ అయింది. ఎయిట్ ఇయర్స్ అమ్మాయి పెళ్ళి అయినప్పటికీ కూడా తను ఎప్పుడు వాళ్ళు గొడవ పడుతుండేవాళ్ళు, నేను సర్ది చెప్పేవాడిని. సహజంగా నాకేంటంటే ఎక్కడైనా భార్యాభర్తల డిస్ప్యూట్లు చాలా పంచాయతీలు వెళ్ళాను, వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చాను, వాళ్ళు కలిపాను కూడా. అయితే అది నా ఇంట్లో వచ్చేసరికి మా మా కూడా చెప్తుండేవాడిని ఎయిట్ ఇయర్స్ నుంచి ఇప్పుడు ఒక సార్ దగ్గర నన్ను అనుకుంటా ఫోర్ మంత్స్ అయింది కౌన్సిలింగ్ తీసుకుని ఆమె. ఈ ఫోర్ మంత్స్లో ఏ రోజు కూడా గొడవ పడలే వాళ్ళు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను ఉద్యోగం ఉండేది ఒక దగ్గర, మా పిల్లలు ఉండేది ఇంకో దగ్గర. రెండోది ఏంటంటే మా చిన్న అబ్బాయి బీటెక్ సివిల్ ఇంజనీర్ కంప్లీట్ చేశాడు. తను కూడా అంటే ఆ యొక్క psychology మానసిక సమస్యల వల్ల తను ఇట్లా చేస్తున్న విషయం నాకు కూడా అర్థం కాలేదు. వీడియోల తర్వాత అర్థం తర్వాత నేను తనకి చెప్పాను, సార్ ఇట్లా బాగా ఉంటుంది, నువ్వు వెళ్దామంటే వెళ్తా వెళ్తా అని చెప్పేసి అట్లా ఒక ఫోర్ మంత్స్ దాటేస్తున్నాడు అతను. దాటేస్తుంటే చివరికి వెళ్ళమనంటే నేను సరే డబ్బులు నీకేమైనా ఇబ్బంది నేను నేనే పే చేస్తానని చెప్పేసి నేనే సార్కి పే చేసి సార్కి అపాయింట్మెంట్ అడిగితే అదృష్టం ఏంటంటే రమణ కుమార్ జర్నలిస్టు నాకు వేరే పరిచయం ఫ్రెండ్గా ఉండడం, ఆ సార్ ద్వారా సార్ మాట్లాడించి అపాయింట్మెంట్ కూడా వెంటనే ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత ఫస్ట్ కౌన్సిలింగ్కి వచ్చిన తర్వాత తను వచ్చి ఏం చెప్తున్నాడు అంటే, అంతకుముందు మాటలతోటి అంటే ఒక మందులు లేకుండా ఏదైనా మాటలతోటి అసలు మనుషులు మారుతారా అనేటువంటి ఒక ఐడియాలజీ ఉన్నటువంటి అతను కూడా నాలాగే హేతువాది, మా చిన్న అబ్బాయి కూడా హేతువాదినే. సో మాటలతో నా అసలు ఎట్లా ఓవర్కమ్ అవుతామని చెప్పేసి తను ఒక రకమైనటువంటి సందర్భంలో ఫస్ట్ వచ్చినప్పుడు పరిచయ కార్యక్రమం మాత్రం సార్ మొదటి జస్ట్ నేను అనుకుంటా ఒక టెన్ డేస్ బ్యాక్ జరిగింది అది. అదైన తర్వాత వెంట వెంట కౌన్సిలింగ్ తీసుకుంటా అని చెప్పాడు. మళ్ళీ సెకండ్ సెకండ్ టైం కూడా వచ్చాడు సార్, నన్ను కూడా అలో చేశాడు లోపలికి కూర్చోమని. మా కోడలు, నేను, మా చిన్న కోడలు ముగ్గురు వచ్చాము. ముగ్గురు కూర్చున్నాము. దాదాపు యాభై ఐదు నిమిషాలు కౌన్సిలింగ్ సార్ ఇచ్చారు. ఇప్పటికి అతని కాన్ కౌన్ కాన్ఫిడెన్స్ చాలా పెరిగింది. అంటే నాకున్న సమస్య ఇది చిన్నదే, నేను ఇందులోంచి బయటపడగలనటువంటిది. కానీ ఈ ఈ ఇది అవకాశం అంటే నేను ఈ వీడియో అట్లా చూడడం, టైంపాస్ చూస్తున్న క్రమంలో సారు పరిచయం కావడం, ఆ పరిచయంలో భాగంగా మా మా ఇంట్లో ఉన్న పిల్లలకి సెట్ కావడం అన్నటువంటిది నాకు చాలా సంతోషంగా భావిస్తున్నాను. సార్కు మెనీ మెనీ thanks. ముందే కండిషన్ చెప్పాడు ఏంటంటే ప్రైజ్ చేయొద్దని చెప్పేసి, కాబట్టి నేను ప్రైజ్ చేయట్లేదు, కొంత చెప్తాను అనుకున్నాను నేను. కానీ చాలా thanks అండి డాక్టర్ గారికి. మీ ఈ అవకాశం నుంచి మీ అందరికీ ధన్యవాదాలు.